ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో ttd వారు మూడు నెలల ముందుగా ప్రతి నెలలో కూడా ఒక షెడ్యూల్ ప్రకారం అన్ని రకాల టికెట్స్ ని రిలీజ్ చేస్తున్న విషయం తెలిసిందే కదండి. ఆ షెడ్యూల్ ప్రకారం అన్ని రకాల టికెట్స్ ని రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి శ్రీవారి సేవ, నవనీత సేవను రిలీజ్ చేశారు, కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగింది. ఇంకా ఈ డిసెంబర్ నెల వరకు హోమం ప్లస్ ttd లోకల్ temples ని రిలీజ్ చేశారు, బుక్ అయిపోవడం జరిగింది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెలలో అంటే ఈ నెలలో రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి హోమం ప్లస్ ttd లోకల్ టెంపుల్ సేవా టికెట్స్ ని, అలాగే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలకి సంబంధించి శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవని, ఇంకా రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి అన్ని రకాల టికెట్స్ ని ఈ డిసెంబర్ నెలలో రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే డిసెంబర్ నెలలో ఏ ఏ టికెట్స్ ని ఏ తేదీలో ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారు అనేది వన్ బై వన్ ఈ వీడియోలో తెలియజేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి డిసెంబర్ పద్దెనిమిదో తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు, అంటే ఈ రెండు రోజుల పాటు ఈ ఆన్లైన్ లక్కీడిప్ అనేది అందుబాటులో ఉంటుంది. ఎంత మంది శ్రీవారి భక్తులైతే ఈ ఆన్లైన్ లక్కీడిప్ లో ఈ రెండు రోజుల పాటు రిజిస్ట్రేషన్స్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీడిప్ రిజల్ట్ ని డిసెంబర్ ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు ttd వారు అనౌన్స్ చేస్తారు. అలా అనౌన్స్ చేశాక లక్కీడిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఆ సేవకు అమౌంట్ పే చేసి టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవడానికి డిసెంబర్ ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు రెండు రోజుల సమయం అయితే ఇస్తారు. సో రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్ అనేది డిసెంబర్ పద్దెనిమిదో తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు అందుబాటులో ఉంటుంది. ఇక నెక్స్ట్ నేరుగా Tirumala కు వచ్చి సేవలలో పాల్గొనే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ttd వారు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం అయితే డిసెంబర్ ఇరవై ఒకటో తేదీ రిలీజ్ చేయాల్సి ఉంది. కానీ డిసెంబర్ ఇరవై ఒకటో తేదీ ఆదివారం సెలవు రోజు కావడంతో ఆ టికెట్స్ ని ఆ మరుసటి రోజు అనగా డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తారు. ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలతో పాటుగా యాన్యువల్ సేవలైన తెప్పోత్సవం, వసంతోత్సవం టికెట్స్ ని కూడా అదే రోజు ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తారండి. శ్రీవారి ఆలయంలో సంవత్సరానికి ఒక్కసారి ఐదు రోజుల పాటు తెప్పోత్సవాలు నిర్వహిస్తారు. రెండు వేల ఇరవై ఐదులో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ నుంచి మార్చి రెండో తేదీ వరకు తెప్పోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఫిబ్రవరి నెలలో నిర్వహించే ఆ మూడు రోజులకి సంబంధించిన టికెట్స్ ని ఫిబ్రవరి నెల టికెట్స్ తో పాటుగా రిలీజ్ చేశారు. మార్చి ఒకటి రెండు తేదీల్లో నిర్వహించే తెప్పోత్సవంకి సంబంధించిన సేవా టికెట్స్ ని డిసెంబర్ ఇరవై రెండో తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తారు. అండ్ అలాగే సంవత్సరానికి ఒక్కసారి మూడు రోజుల పాటు వసంతోత్సవాలు నిర్వహిస్తారు. ఈ వసంతోత్సవాలు రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తేదీ నుంచి ఏప్రిల్ ఒకటో తేదీ వరకు మూడు రోజులు నిర్వహిస్తారు. మార్చి ముప్పై, ముప్పై ఒకటి రెండు తేదీలకి సంబంధించిన వసంతోత్సవం సేవా టికెట్స్ ని కూడా డిసెంబర్ ఇరవై రెండో తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తారు. అంటే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, తెప్పోత్సవం, వసంతోత్సవం ఈ ఆరు రకాల సేవా టికెట్స్ ని రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఇరవై రెండో తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇక ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ అనగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ ని మార్చి మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా డిసెంబర్ ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. ఇక నెక్స్ట్ డిసెంబర్ ఇరవై మూడో తేదీన మొత్తం మూడు రకాల టికెట్స్ బుకింగ్స్ అయితే అందుబాటులో ఉంటాయండి. ఒకటి రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఇరవై మూడో తేదీ ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. అండ్ అలాగే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ darshanam tickets and accommodation tickets ని మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా డిసెంబర్ ఇరవై మూడో తేదీ ఉదయం పదకొండు గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. ఇక senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని మార్చి మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అంటే డిసెంబర్ ఇరవై మూడో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. ఇక next three hundred rupees special entry darshanam tickets ని రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. అండ్ అలాగే Tirumala Tirupati కి సంబంధించి మార్చి నెల అకామిడేషన్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. ఇవి మార్చి నెలకి సంబంధించి రిలీజ్ చేసే టికెట్స్. ఇక నెక్స్ట్ తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో two hundred rupees special entry darshanam tickets ని రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. ఇక నెక్స్ట్ ttd లోకల్ temples అంటే Tirumala Tirupati దేవస్థానం స్థానిక ఆలయాలలో ఆర్జిత సేవల్ని రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇక ఫైనల్లీ అలిపిరి వద్ద గల సప్త గోప్రదక్షిణశాలలో నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ని రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరుగుతుంది. సో జనవరి నెలకి సంబంధించి Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులకి ఉన్న ఒకే ఒక అవకాశం ఈ హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్. అయితే జనవరి ఎనిమిదో తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటాయి కాబట్టి అందు కారణంగా జనవరి ఒకటో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఆ ఎనిమిది రోజులకి ఈ హోమం టికెట్స్ అనేవి రిలీజ్ చేయరు. మిగిలిన తేదీలకు అంటే జనవరి తొమ్మిదో తేదీ నుంచి జనవరి ఎండ్ వరకు అన్ని తేదీలకి కూడా ఈ హోమం టికెట్స్ అనేవి రిలీజ్ చేయడం జరుగుతుందండి.
ఇక నెక్స్ట్ Tirumala Tirupati జనరల్ శ్రీవారి సేవ, Tirumala నవనీత సేవ, పరకామణి సేవలను రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఇరవై ఐదో తేదీ లేదా ఇరవై ఆరో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఓకే అండి, ఇవి ttd వారు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం రెండు వేల ఇరవై ఆరు జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలకి సంబంధించి ఏ ఏ టికెట్స్ ని డిసెంబర్ నెలలో ఏ తేదీలో ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారు అనే దానికి సంబంధించి గత రెండు సంవత్సరాల నుంచి కూడా ttd వారు ఇదే షెడ్యూల్ ప్రకారం అన్ని రకాల టికెట్స్ ని రిలీజ్ చేస్తూ ఉన్నారండి. త్వరలోనే ఈ టికెట్స్ ని డిసెంబర్ నెలలో ఈ తేదీలకు రిలీజ్ చేస్తున్నట్టు ttd నుంచి అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. మాక్సిమం ఆ అప్డేట్ అనేది డిసెంబర్ పద్నాలుగు లేదా పదహైదు తేదీల్లో వచ్చే అవకాశం ఉంది. ttd నుంచి ఈ టికెట్స్ రిలీజ్ గురించి ఎలాంటి అఫీషియల్ అప్డేట్ వచ్చినా అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా అప్డేట్ ని మన ఛానల్లోను, channel Telegram group, WhatsApp channel, Arattai ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ttdకి సంబంధించి ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని వీడియోస్ కంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన channel, Telegram group, WhatsApp channel, Arattai ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.